Welcome to NML news channel. సాధారణంగా బ్రహ్మోత్సవాలు, బందోబస్తులు, లా అండ్ ఆర్డర్ సమస్యల సమయంలో బస్సు సైజులో ఉన్న ఫాల్కన్ వాహనాన్ని వినియోగిస్తున్నప్పటికీ చిన్న ఊళ్ళు, వీధులు, పల్లెలకు తీసుకెళ్లడం కష్టంగా మారింది. ఈ సమస్యను అధిగమించేందుకు వినూత్న పరిష్కారంగా మినీ ఫాల్కన్ వాహనాన్ని ఎస్పీ గారు రూపుదాల్చారు. ఈరోజు జిల్లా సాయుధ దళం కార్యాలయం నందు జిల్లా అధికారులు మరియు వాహనం రూపుదాల్చడానికి సహాయపడిన దాత ఇంపాక్ట్ సంస్థ చైర్మన్ శ్రీ దశరథ రెడ్డి గారి సమక్షంలో ఎస్పీ గారు మరియు దాతచే జెండా ఊపి ప్రారంభించడం జరిగింది.
Sir, okay.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఒక మినీ ఫాల్కన్ లాంచ్ చేయడం జరిగింది. యాక్చువల్గా చిత్తూరు జిల్లా పోలీస్ దగ్గర ఫాల్కన్ వెహికల్ ఉంది. ఏదైనా సరే పెద్ద పెద్ద బందోబస్తులు ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ మనకి గంగమ్మ జాతరలు చాలా ప్రెస్టీజియస్గా జరుగుతాయి. అలానే కాణిపాకం బ్రహ్మోత్సవాలు, అలానే major law and order issues ఏమన్నా ఉన్నా వాటి బందోబస్తుకి మనము మన ఫాల్కన్ వెహికల్ వాడుతుంటాం. కానీ ఫాల్కన్ వెహికల్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ మనం అబ్జర్వ్ చేశాము. ఒకటి, వెహికల్ జనరల్గా ఒక బస్సు సైజులో ఉంటుంది. అలానే ఏదైనా చిన్న చిన్న జాతరలు కానీ చిన్న చిన్న ర్యాలీలకు కానీ తీసుకెళ్లాలంటే దానితో చాలా కష్టమవుతుంది. ఒక పెద్ద ఏరియా ఉన్నప్పుడు మాత్రమే మనం ఫాల్కన్ జనరల్గా వాడగలము. అలానే చిన్న చిన్న ఏరియాలో తీసుకెళ్ళడం కష్టమవుతుంది. కానీ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా మనకి చాలా గంగ జాతరలు జరుగుతాయి, లోకల్ ర్యాలీస్, జాతరలు, చిన్న చిన్న ఫెస్టివల్స్ చిన్న చిన్న ఊర్లో కూడా జరుగుతుంటాయి. సో దీనికి మేము కనుక్కున్న ఒకే ఒక సొల్యూషన్ మినీ ఫాల్కన్. దీనిలో కంప్లీట్గా 360 డిగ్రీస్ కూడా మనకి కెమెరాలు ఉన్నాయి. ఇందులో ఒక అడ్వాన్స్డ్ PTZ camera install చేయడం జరిగింది. అలానే రెండు సైడ్స్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి మన local normal cameras, pointed cameras పెట్టడం జరిగింది. దీంతో కంప్లీట్గా 360 డిగ్రీస్ కవరేజ్ ఉంటుంది. అలానే దీనికి ఎటువంటి ఎక్స్టర్నల్ పవర్ బ్యాకప్ లేకుండా, పవర్ అవసరం లేకుండా మనకి లోకల్గానే పవర్ బ్యాకప్ పెట్టడం జరిగింది. అలానే మనకి ఆల్మోస్ట్ 10 డేస్ స్టోరేజ్ కూడా మనకి ఈజీగా స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. ఇది చిన్న చిన్న గల్లీల్లో కూడా ఈజీగా వెళ్ళగలదు. అలాంటిది ఇంకా ర్యాలీస్ కానీ ఏమన్నా జరుగుతున్నా ర్యాలీస్ను కూడా కవర్ చేసుకుంటూ నాన్ స్టాప్గా సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అదంతా కూడా స్టోర్ చేసుకుంటూ వెళ్ళగలదు. దీనివల్ల మనం ఒకటి ఎటువంటి దొంగతనాలు అలాంటివి అరికట్టవచ్చు. అలానే ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నా వాళ్ళని డైరెక్ట్గా పట్టుకోవచ్చు. మరొకటి, ఎటువంటి ర్యాలీస్ జరిగినా, ధర్నాలు జరిగినా, అలానే మేజర్ బందోబస్తులున్నా, అలానే చిన్న చిన్న గల్లీల్లో కూడా ఎటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళ వెనకాల కూడా ఇది ఫాలో చేస్తూ నిరంతరం వాళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతుంది. దానికోసమే ఈ పోలీస్ సంబంధించిన డిపార్ట్మెంట్ తరపు నుంచి మనం ఈ మినీ ఫాల్కన్ అమ్మా సిటిఎస్ ఎన్జిఓ వాళ్ళ యొక్క అసిస్టెన్స్తో మేము మా దగ్గర అవైలబిలిటీ ఉన్న వెహికల్ని మాడిఫై చేసేసి వినూత్నంగా దీన్ని లాంచ్ చేశాము. తొందరలో ప్రతి బందోబస్తులోనూ ఎక్కడ అవసరం అవుతుందో ప్రతి చోట్ల కూడా దీన్ని వాడతాము.